ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న భోగాపురం ఇంటర్నేషనల్ airport ప్రస్తుతానికి రోజుకో వివాదంగా మారుతుంది. అయితే ఇప్పటికే పర్యటనలతోటి అటు ఆ ముఖ్యమంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి అయితే చేస్తున్నారు. అయితే నేటికి మాత్రం వాళ్ళకి నష్టపరిహారం అందలేదని చెప్పేసి స్థానికంగా అంటున్నారు. ప్రస్తుతానికి ఏంటి ఎంతవరకు అనేది గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెత్త చెప్పు, నువ్వు అసలు ఎందుకు నష్టపరిహారం అందలేదా నీకు అసలు?
మాకు రూపాయి అందలేదండి, మాకు రూపాయి ఇవ్వలేదు. మొత్తం 6 ఎకరాలు 12 కోట్లు కడిగిన భూమి ఈ సీమిత్రులు కావాలని సాక్ష్యం కూడా తీసుకొస్తాం. 12 కోట్లు కడిగిన భూమి పనిచేసుకుంటారు. మాకు పోతే రూపాయి ఇవ్వలేదు. ఇల్లు కూడా అప్పుడప్పుడే కట్టుకుంటున్నాం. అందుకోసం 6 ఎకరాల భూమి మాకు రూపాయి అనేది ఈ బ్రిడ్జి కానీ ఇలా చెరువుకి వెళ్ళినాక ఇప్పుడు ఏ మూలకు ఆ మూల చూపెట్టేస్తాం, మీరు చూస్తామంతే, పోటీ తీసుకొని వెళ్ళిపోండి. అంతేగాని అదే ఈ నాయకులు అడిగితే మాకు తెలియదు, ప్రభుత్వం పోయిందని వస్తాను.
మరి ఇప్పుడు పనులు కూడా అవుతున్నాయి కదా airport లో, పరిస్థితి ఏంటి?
పరిస్థితి అంటే మాకు ఉద్యోగాలు లేవు, పిల్లలు చదువుకొని ఉన్నారు, ఏదో పారొట్టుకుని పనికే కానీ మాకు ఉద్యోగం ఏం లేదు.
నీ భూములు పోయాయి అంటున్నారు కదా, అసలు ఏంటి అసలు మీకు?
చెప్పండి, పర్వాలేదు, చెప్పలేదు,
పోనీ అదే కోర్టు కేసు అది ఇది అన్నారు, మరి ఏటయిందో తెలియదు. నష్టపరిహారం అయితే అందలేదు.
మరి ఇప్పుడు ఏంటి, మరి airport పనులు కూడా అయిపోతున్నాయి కదా ఇప్పుడు?
అయిపోతాను. అందుకోసం.
అది ఇంకా ల్యాండ్ పూలింగ్ జరగలేదు కదా, ఇంక తీసుకోలేదు.
అయితే స్థానికంగా ఇక్కడ చాలా వరకు అయితే భూములు కోల్పోయాయని చెప్పేసి ఇక్కడ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా ఆ భూములు కోల్పోయిన రైతులు, airport కి ఏదైతే భూములు కోల్పోయిన రైతులు గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ఇస్తామని చెప్తున్నారు. అయితే ఇవ్వడం కూడా జరగలేదు. ఈసారి ప్రభుత్వంలో వస్తే ఇస్తామని అని అంటున్నారు, ఇప్పుడు కూడా ఇవ్వలేదు. అయితే స్థానికంగా కొంతమంది కూడా ఇక్కడ ఎలాగా ఉన్నారు. ఈ ఊర్లో ఒకసారి అడిగి కనుక్కుందాం. మీ భూములు ఉన్నాయి కదా, అసలు మీకు airport లో భూములు ఉన్నాయి కదా, ఏమయ్యాయి అసలు?
అవును. అన్నీ తీసుకున్నారు వాళ్ళు. ఇంకా అమౌంట్ అయితే సగం వచ్చింది, సగం రాలే.
మరి ఇప్పుడు ఏంటి airport పనులు కూడా పూర్తి స్థాయిలోకి వచ్చేస్తున్నాయి కదా మరి ఇప్పుడు?
దానికోసం అడిగితే వస్తాయి అంటుంటారు, మరి ఏమో తెలియదు. ఇంకా వస్తుందా అమౌంట్, వస్తుందా రాదో తెలియదు ఇంకా మనకి. అంతేనా.
ఓకే, మరి ఏంటి ఇప్పుడు పనులు అయితే మరి వచ్చాయి, ఇవాళ ఆల్రెడీ మంత్రులు కూడా పర్యటనలు ఉన్నాయి, సీఎం కూడా. అసలు ఏంటి పొజిషన్ మరి ఇప్పుడు? మరి డబ్బులు మీకు?
పొజిషన్ ఏమంటే మరి వాళ్ళు అడుగుతున్నాం, అడిగితే వస్తాయి అంటారు. ఇంకా అంతకంటే మనకేం తెలియదు. మరి మన చేతుల్లో ఏం లేదు. సంతకాలు పెట్టారు మనకి చెప్పా చేయకుండా ఆ టైంలో ఎలక్షన్ కోడ్ ముందే సంతకాలు పెట్టారు వస్తాయనేసి. మరి ఇంకా అంతవరకు మరి ఇప్పుడు వరకు అమౌంట్ రాలేదు.
అయితే మరో పక్కన చూసుకుంటే వీళ్ళందరికీ కూడా స్థానికంగా వస్తాయి అని అనుకున్నారు, చివరి నిమిషంలో రాకపోయేసరికి అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఎవరిని అడగాలో కూడా తెలియని పరిస్థితి అయితే ఉందంటున్నారు. అయితే ఎన్నికల హామీ సమయంలో, ఎన్నికల టైంలో సంతకాలు పెట్టించేసామని స్థానికంగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇది చూసుకోవచ్చు, ఇది నేషనల్ హైవే, ఇది మెయిన్ రోడ్, ప్రధాన రహదారి. ఈ రహదారి మీదుగా అంటే ఇప్పుడు ఉన్న మన ఏదైతే రోడ్డు ఉందో ఈ రోడ్డు మీదుగానే airport కి వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్డు అంటే ఈ గ్రామం అంతా కూడా ఈ airport లోనే వెళ్ళిపోతుంది. అంటే ఎంట్రన్స్ airport కి ఎంటర్ అవ్వాలంటే ఇదే మెయిన్ ప్రధాన రహదారి. ఈ రహదారి గుండానే అక్కడికి airport కి చేరుకునే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి స్థానికులు అయితే కొంతమంది ఉన్నారు కనుక వాళ్ళని అడుగుతున్నాం. అయితే వాళ్ళు అడుగుతుంటే కొంతమంది చెప్పే సమాధానం ఏంటంటే మాకు ఏదైనా చెప్తే ఇబ్బందులు పెడతారు కనుక మేము బయటకైతే అయితే చెప్పుకోలేమని అయితే కొంతమంది చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఒకరిద్దరైతే మాత్రం మాట్లాడుతున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఎవరు మాట్లాడడానికి అంగీకరించట్లేదు. ఒక మహిళ కూడా ఇక్కడ ఉన్నారు. మీది airport లో భూములు ఉన్నాయి కదమ్మా?
భూములు అయితే ఉన్నాయి కానీ భూములకి అసలు డబ్బులే రాలేదు. సంతకాలు కూడా మళ్ళీ తిరిగి ఎట్టించాడు. ఫస్ట్ దానికి వాటికి రాలేదు, మళ్ళీ వెనక నుంచి కూడా ఎట్టేశారు.
ఎప్పటి నుంచి చెప్తున్నారు ఇలాగ ఇస్తామనేసి?
ఎప్పటి నుంచి అప్పుడు ఫోన్ కాంచి ఇస్తామంటారు కానీ ఇవ్వలేదు.
మరి మీ ఇల్లులు అవి కట్టుకున్నారు కదా, ఇప్పుడు పోతాయంటే మరి ఏంటి పరిస్థితి?
మరి ఏటి పరిస్థితి? భూములకే డబ్బులు రాలేదు, మరి ఇల్లులు ఎరగొట్టేది మేము ఎక్కడ ఉంటాము? ఇల్లులు తీసేస్తారు సార్.
మరి అధికారులను అడిగారా మీరు?
ఇల్లులు కూడా పోతాయి ఎంత అనగానే ఉన్న వాటికే డబ్బులు రాలేదు, మరి వీటికి ఎలాగొస్తాయి మనం తీయనేమో అని అంటాను.
చూస్తే కనుక ఈ గ్రామంలో చుట్టుపక్కల అయితే మాత్రం వివాదంగా అయితే చోటు చేసుకుంటుంది. గత ప్రభుత్వంలోని పూర్తి స్థాయిలో ఇస్తామని చెప్పేసి అయితే చెప్పారు. అప్పుడు ఈ ప్రభుత్వంలో అయితే మాత్రం బిల్లులు అయితే ఇంకా రాలేదు కనుక ఇప్పుడు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఇల్లులు కూడా పడగొడతామని త్వరలో చెప్పడంతో ఈ గ్రామస్తులు అయితే ఆందోళన చెందుతున్నారు. భోగాపురం ఇంటర్నేషనల్ airport నుంచి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.